నెక్స్ట్ ఇది Singer machines, Singer double nine double zero model. ఇది చాలా హెవీ మషిన్స్, చాలా స్మూత్ మషిన్స్ ఇది. ఇది అయితే దీనిలో అయితే నీకు సర్వీస్, హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది అన్న. నీ ఇంట్లో కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే నీ ఇంట్లో వచ్చి చేసిపోతారు కంపెనీ వాళ్ళు.
ఓకే.
ఇది కంపెనీ వాళ్ళు రాకుంటే నాకు కంపెనీ నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతా, కంపెనీ పంపిస్తాను నేను. సర్వీస్ అయితే నేను కంపెనీ సర్వీస్ ఇప్పిస్తా, ఇది నా గ్యారంటీ. మీరు నా కస్టమర్ నా దగ్గర మషిన్ కొంటే నేను నా బాధ్యత ఉంటుంది, నేను కంపెనీ మాట్లాడి నీకు సర్వీస్ చేపిస్తాను నేను. ఎంత గ్యారంటీ సర్వీస్ చేపిస్తాను ఇది సింగర్ లో.
హోమ్ సర్వీస్ అన్నది ఉంటుంది.
హోమ్ సర్వీస్ అయితే ఫ్రీ ఉంటుంది దీనిలో. ఇంకొక బెనిఫిట్, ఇది మోటార్ మదర్ బోర్డ్ మూడు సంవత్సరం గ్యారంటీ. దీనిలో అయితే మీకు త్రీ ఇయర్స్ రిప్లేస్మెంట్ ఉంటుంది కంపెనీ నుంచి.
ఓకే.
అది మదర్ బోర్డ్ కాలిపోతే కంపెనీ వాళ్ళు కొత్త వచ్చి నీ ఇంటికి వచ్చి పెట్టేసిపోతారు. మీకు ఎక్కడ తీసుకోపోయే అవసరం లేదు, నా దగ్గర వచ్చే అవసరం లేదు. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు నీ ఇంటికి వస్తారు, నీ ఇంటికి వచ్చి మొత్తం నీకు చేసి చేసి మొత్తం చేసిపోతారు వాళ్ళు.
మొత్తం డెమో కూడా ఇస్తారా అన్న?
డెమో డెమో అయితే నేనే ఇస్తా. ఇక్కడ ఫిట్టింగ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు నేను డెమో ఇస్తాను, నేను నా షాప్ లో డెమో ఇస్తా.
మనకు న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్ ఏమి?
సర్వీస్ కి అయితే ఫ్రీ ఉంటది. ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్ ఉంది అన్న, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఐదు ఐటమ్ నేను గిఫ్ట్ తీసుకొచ్చిన, ఐదు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఓకే.
ఐదు ఐటమ్ అంటే ఒక త్రీ టేప్ ఫుడ్ తీసుకొచ్చిన, లెఫ్ట్ రైట్ సెంటర్ ఇది ఫుడ్ తీసుకొచ్చిన. సరే, దీని తర్వాత ఒకటి ఇది హెమ్మింగ్ నీడిల్స్ ఉంది, ఆల్ ఆల్ మోడల్ ఉంటది, చిన్న పెద్ద ఎవరికి ఎంత అవసరమైతే ఈ నీడిల్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది నేను తీసుకొచ్చిన. దీని తర్వాత ఇది టీమర్ తీసుకొచ్చిన, టీమర్ కూడా మంచిది ఇది.
Okay.
దీని తర్వాత ఇది నీడిల్ ఒక ప్యాకెట్ తీసుకొచ్చిన.
ఓకే.
దీని తర్వాత ఇది ఒక సీజర్ కూడా తీసుకొచ్చిన. ఇప్పుడు మషిన్ కావాలా సీజర్ కంపల్సరీ అన్నా అన్నట్టు దీనికోసం సీజర్ కూడా గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఈ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా. ఇది ఎంఆర్పి ఉంది thirty two thousand nine ninety rupees M R P ఉంది. దీనిలో డిస్కౌంట్ ఇప్పుడు special offer discount thirty percent discount ఇస్తున్నా నేను.
Thirty percent discount.
Thirty percent discount ఇస్తున్నా నేను దీనిలో.